వైసీపీ డైలీ అప్డేట్స్ వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ముఖ్య నాయకుల ప్రెస్ మీట్లు అందిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఛానల్కి స్వాధితం గ్రామంలో అయితే ఆదినారంతో రెండు త్వరంలో మంది వెళ్ళి మంది ఆ గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గారు ఆ వెయ్యి మందిని తలపడి పోలీసులు మళ్ళీ వాళ్ళకు అదనంగా సరిపోలేదు వాళ్ళతో తలపడి ఓటింగ్ ఏజెంట్గా కూర్చోవడం వెళ్ళి వేయడం సాధ్యమేనా కొత్తపల్లెలో కమలాపురం నియోజకవర్గంలోని టీడీపీ జాడర్ మొత్తం వచ్చింది కుట్టా చైతన్య రెడ్డి ఎమ్మెల్యే గారు వచ్చింది నేను రాత్రి నుంచి మా డాజెంట్ లోపలి పోనీరు మన ఓటర్లో లోపలి పోనీరు వాళ్ళే స్కూల్ తీసుకుని వాళ్ళే ఓటేస్తారు కనంపల్లె గ్రామం వాళ్ళు పట్టుకొని తుమ్మల పిల్ల గ్రామం ఆ గ్రామంలో మా జీకీ క్యాండిడేట్ ఏమంటుంది ఉదయాన్నే రెండు వందల మంది టీడీపీ కార్యకర్తలు అనేక నియోజకవర్గాల నుంచి వచ్చినారు ఇంకో నుంచి రానిలా పెద్దపల్లె చిల్లి గ్రామాలకు మంత్రి సవిత అనంతపురం జిల్లా మంత్రులు ఎమ్మెల్యేలు ఇష్టమేసి ఈ మాదిరి బయట నియోజకవర్గాల నుంచి వేలాది మంది టీడీపీ కార్యకర్తలను జరిగేందర మండలానికి తోలి పోలీసులు సంపూర్ణ సహాయ సహకారాలు తీసుకొని ఈ మాదిరి ఎన్నికలు జరిగితే దీన్ని ఎన్నికలు అంటారా దీన్ని ప్రశాంతమైన ఓటింగ్ అంటారా ఇంత పెద్ద ఎత్తున దొంగోట్లు వేసుకొని ప్రశాంతమైన ఓట్లు ఉంటారా డిఏజీ స్థాయి అధికారి ఇక్కడ ఉండడం నిజంగా అవసరం చెప్పండి వాస్తవానికి ఒక సిఐ స్థాయి అధికారి చిన్న మండలం ఎలక్షన్ చేసేయచ్చు కానీ డిఏజీ స్థాయి అధికారి ఎందుకు వచ్చాడు ఇక్కడికి ఒక అజెండాతో వచ్చినారు ఒక డిఏజీ ఎస్పీ డిఎస్పీ వీళ్ళందరికీ ఉన్న కామన్ అజెండా ఏంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మొత్తం కేడర్ జిల్లా కేడర్ మొత్తాన్ని పోలింగ్ బూత్ నిలబెట్టడం సంపూర్ణ సహాయ సహకారాలతో వైసీపీ కేడర్ నిలవరించారు డిఐజీ ఎస్పీ డిఎస్పీ మొత్తం పోలీస్ బందోబస్తు చేసిన పని అదే పోలీసులు అగడి పట్టిన టీడీపీ కార్యకర్తల కంటే కూడా ఘోరంగా ప్రవర్తించారు ఇంత ఘోరమైన పరిస్థితిలో ఇవాళ ఎన్నికలు జరగడం జరిగింది దొంగలు రుక్కింగ్ చేయడం జరిగింది మరి సందర్భంగా ఎన్నికల కమిషన్ ఎదుగుతా ఉన్నాం ఇప్పటికైనా ముఖ్యమంత్రులు లేవండి ఎన్నికలను రక్రాప్ చేయండి డీపోర్ బైపోర్ కండక్ట్ చేయండి కేంద్ర బలగాలు మీ పోలీసులతో ఈ రాష్ట్ర పోలీసులతో మళ్ళీ ఎన్నికలు కండక్ట్ చేస్తే అది సజావుగా జరగ జరగవన్న నమ్మకం ప్రతి కేంద్ర బలంగా చెప్పండి నేను మీడియాను కూడా మనవి చేస్తా ఉన్నాను తిరువెంధుల మండలంలోని గ్రామాలకు వెళ్ళండి మీరు ఇవ్వాలంటే మీరు వెళ్ళినా కూడా మీ మీ కెమెరాలు మీ ఫోన్లు కూడా బోరగొట్టారు రేపైనా వెళ్ళండి తిరువెందర మండలంలోని ఈ ఆరు పంచాయతీలకు పదహైదు పూర్తి వ్యవహరికు మీరు వెళ్ళండి ప్రజలను అడగండి ఎన్నికలు ఎలా జరిగాయని ప్రజలను అడగండి మీరు ఓటు వేశారా అని అడగండి ఓటు వేయకపోతే ఎందుకు ఓటు వేయలేదు ఏ పరిస్థితిలో ఓటు వేయలేదని అడగండి మీరే ఫీడ్బ్యాక్ రాష్ట్రం మొత్తానికి తెలిసేయమని మీడియాని కూడా నేను కోరుతా ఉన్నాను ఎల్లో మీడియాని కాదులేండి మిగతా మీడియా ఎల్లో మీడియాని కోరినా కూడా ఆల్రెడీ వాళ్ళు చూపిస్తా ఉన్నారు ముప్పై ఏళ్ళ తర్వాత స్వాతంత్రం మరి స్వేచ్ఛ చూపిస్తా ఉంటా ప్రజాస్వామ్యాన్ని అత్యంత ఘోరంగా పరిస్థితుల్లో జరిగిన ఎన్నికలను ఏమాత్రం ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం లేదు తప్పకుండా వీటిపైన న్యాయ పోరాటం చేస్తాం రేపటి నుంచే ఆంధ్రబుల్ హైకోర్టును ఆశ్రయిస్తాం న్యాయ పోరాటం చేస్తాం మళ్ళీ బీపోల్ ఆర్ బైపోల్ విత్ సెంట్రల్ ఫోర్సెస్ వచ్చే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా పని చేస్తుంది కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు మరీ ముఖ్యంగా ఇవాళ ఉదయం ఐదున్నర ఆరు నుంచి మా కార్యకర్తల పైన ఎన్నో దాడులు జరిగినాయి మా ఏజెంట్ల పైన మా పోలింగ్ ఏజెంట్ల పైన అనేక దాడులు జరిగినాయి తిరుమల మండలం ఓటర్ల పైన దాడులు జరిగినాయి వాళ్ళందరికీ తెలియజేస్తా ఉన్నాం ఎవ్వరూ పడకండి మీకు తోడుగా తప్పకుండా మేమంతా ఉంటామని గట్టిగా మీరు తెలియజేస్తాం ఎన్నికలు పనులు మాత్రమే ఇటువంటి ఎన్నికలు చేస్తాయి కన్నంపల్లె గ్రామంలో ఇందాక ఆడలు వచ్చి చెప్తా ఉన్నారు వచ్చి ఎర్రిపల్లి ఎదిపల్లి గ్రామస్తులు వచ్చి చెప్తా ఉన్నారు మన గ్రామంలో టీడీపీకి నుండి టీడీపీ బయటపడి నింది కేవలం పది శాతమే కానీ వాళ్ళు ఏళ్ళుగా ఇన్ని పర్యాయాలుగా ఎప్పుడు ఎన్నికల్లో ఏజెంట్గా కూర్చున్నా మేము కూర్చొనిచ్చాం మేము అనుకుంటే మాకు బయట గ్రామం బయట మండలం కూడా అవసరంలే వాళ్ళ ఏజెంట్ గా కూర్చుంటు మేము ఇచ్చాము కారణం మన బలం పైన మనకు నమ్మకం ఉంది కాబట్టి మేము ఏజెంట్ గా కూర్చోబెట్టాం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇన్నేళ్లుగా కానీ ఇవాళ వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ బలం మీద వాళ్ళ పర్ఫార్మెన్స్ మీద వాళ్ళకి నమ్మకం లేదు కాబట్టి ఈ మాదిరి జిల్లాలోని వాళ్ళ కేడర్ మొత్తాన్ని తిరువెంధన మండలంలోని బీజీ వద్ద బలవంతంగా మా మా పోలింగ్ ఏజెంట్స్ ను మా ఏజెంట్ ఫారాలు చించడము ఓటర్ల దగ్గర ఓటర్ స్టిప్పులు తీసుకొని మింగోటేయడము వాళ్ళ మీద వాళ్ళ వాళ్ళ బలం మీద వాళ్ళకి నమ్మకం లేదు కాబట్టి ఇటువంటి బలహీనమైన చర్యలు ఇటువంటి ఇది ఇబ్బందులు చేసే చర్యలు ఇవాళ తెలుగుదేశం పార్టీ చేసింది తెలుగుదేశం పార్టీ జిల్లా కేడర్ చేసింది అనంతపురం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కేడర ఈ మాదిరి ఒక జిల్లా కేడర్ అంతా వచ్చి మీ పార్టీకి సంబంధించిన ఒక జిల్లా కేడర్ మొత్తం సంపూర్ణమైన పోలీసు సహాయ సహకారాలతో వచ్చి చిన్న మండలం మీద పడితే పదహైదు మూడు బూతుల మీద పడితే నిజంగా సభ అని అడుగుతా ఉన్నాను నేను పేనా మీరు ప్రతి పోలింగ్ బూత్ లో కాస్టింగ్ జరిగింది కదా ఆ వెబ్కాస్టింగ్ రిలీజ్ చేయండి ఎన్ని దొంగ ఓట్లు పడినాయో ఎన్ని అసలైన ఓట్లు పడినాయో రుజువు అయిపోతుంది పదహైదు బూతులకు సంబంధించిన పోలింగ్ బూత్ లోపల కాస్టింగ్ రిలీజ్ చేయాలా పోలింగ్ బూత్ బయట రికార్డ్ చేసిన సీసీ ఫోటోస్ రిలీజ్ చేయాలా తద్వారా ప్రజలందరికీ స్పష్టంగా ఎన్నికల కమిషన్కు ప్రజలందరికీ స్పష్టంగా ముఖ్యంగా న్యాయస్థానాలకు స్పష్టంగా ఇక్కడ జరిగింది పోలింగా లేకుంటే రెంకింగా ఓటింగ్ లేకుంటే దొంగ ఓటింగ్ అనేది ప్రతి ఒక్కరికి అర్థం కావాలా మేమేదో ఇవాళ మాకు నష్టం జరిగిందని నేను మాట్లాడటం మాకు ఇవాళ మా వాళ్ళు ఇబ్బంది పడినారు నేను మాట్లాడటం లేదు నిజంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా పులివెందల మండలంలో ఇవాళ జరిగింది ఓటింగా లేకుంటే దొంగ ఓటింగా అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎన్నికల కమిషన్ అడుగుతా ఉన్నాం ప్రతి బూత్ లో మీరు కాస్టింగ్ చేశారు కదా ప్రతి బూత్ లోపల చేశారు బయట ప్రెమిసెస్ లో చేశారు అదంతా రిలీజ్ చేయండి అందులో ఇతర నియోజకవర్గాల ఓటర్లు కమలాపురం వాళ్ళు జమరమణి వాళ్ళు తొదుటూరు వాళ్ళు ఎంతమంది ఉన్నారో మేము చూపిస్తాం ఉదయం రిలీజ్ చేసిన ఒక రెండు నిమిషాల వీడియోకి మేము దాదాపు పది మంది కమల జమ్మడి వాళ్ళను పది మంది కమలాపురం వాళ్ళను చూపించాం రెండు నిమిషాల వీడియోకి మీరు ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఆరు వరకు ఐదు వరకు ఇక పది గంటల వెబ్కాస్టింగ్ మీరు రిలీజ్ చూపిస్తే మేము వేలాదిగా దొంగబోట్లు మేము చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి తప్పకుండా వెబ్కాస్టింగ్ లోపల అండ్ బయట కార్డు చేసిన ఫుటేజెస్ మొత్తం కూడా ట్రాన్స్పరెంట్ గా నిలబడిన కంటెస్ట్ చేసిన అభ్యర్థులకు ఒక కాపీ ఇవ్వాల్సిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రెడ్డికి ఒక కాపీ ఇస్తే ఆ కాపీని మేము తీసుకొని ఎన్ని దొంగ ఓట్లు పడ్డాయో పక్కాగా మేము విత్ ఫేస్ ఐడెంటిటీ నిర్ధారణ చేసి చూపిస్తాం అంటే ఏ స్థాయిలో ఈ లింకింగ్ జరిగింది ఏ స్థాయిలో దొంగ ఓట్లు పడ్డాయనేది మేము రుజువు చూపిస్తాం మరి ఈ సవాల్కు ఎన్నికల కమిషన్ స్వీకరించి తప్పకుండా ప్రతి అభ్యర్థికి ప్రతి అభ్యర్థికి సీసీ ఫుటేజ్ అండ్ వెబ్ కాస్టింగ్ ఫుటేజ్ స్పష్టంగా పది గంటల పాటు ఉండేది రిలీజ్ చేయవలసిన అవసరం ఉంది చెయ్యాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం కోరుతా ఉన్నాం అదేవిధంగా ఇవన్నీ పరిశీలించి ఈ ఎన్నికను పూర్తిగా ఈ ఎన్నికలు ఇటువంటి చెత్త ఎన్నికలు ప్రజాస్వామ్యం కూలీ చేసే ఎన్నికలు ఇటువంటి ఎన్నికలు బహుశా ఏ రాష్ట్రంలో ఎప్పుడు జరిగి ఉండవు బీహార్ లాంటి రాష్ట్ర నీకే అర్థమైతే గ్రామాల్లోకి పోతే ఈ పిలుపు ప్రతి మీడియా ఛానల్కి ఇస్తా ఉన్నా ఎక్సెప్ట్ ఎల్లో మీడియా ఛానల్ ప్రతి ఒక్కరు కూడా వెళ్ళండి దయచేసి కనుక్కోండి ఏ మాత్రం ఎన్నికలు జరిగాయో సార్ ఇప్పటికే మీరు ఈసీని చాలాసార్లు సార్లు కలిశారు మీ వాళ్ళ నాయకులు ఫిర్యాదు కూడా ఇచ్చారు కానీ ఈసీ నుంచి పెద్దగా రెస్పాండ్ కల కానీ మీ వాళ్ళు అక్కడ దర్నాలు కూడా చేసిన ప్రతి మళ్ళీ మీరు మీకు న్యాయం చేయండి మళ్ళీ ఈసీకే వెళ్ళాలనుకుంటున్నారు ఎంతవరకు వర్కౌట్ అవుతుంది ఈసీ పరిస్థితి ఎలా ఉందంటే ఉన్నపోతు మీద వర్షం పడితే ఎటువంటి చలనము ఎటువంటి స్పృహ ఉండదు మన స్టేట్ లో ఈసీ కూడా అంతకంటే ఘోరంగా ఉంది అంతకంటే ఘోరంగా ఉంది మన స్టేట్ లో ఎన్నికల కమిషన్ అయినప్పటికీ అదొక స్టాట్యూస్ ఒక బాడీ దాన్ని మనం అడగక తప్పదు దాన్ని అడిగిన తర్వాతనే మనం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు హైకోర్టుకు పోవచ్చు మనం డైరెక్ట్ గా హైకోర్టుకు పోయినప్పుడు కూడా హైకోర్టు మీ ఎన్నికల కమిషన్ అడిగారా అని చెప్పి మనల్ని అడుగుతుంది ఈ రోజు మనం ఏదైతే ఇప్పుడు మాట్లాడామో ఇవన్నీ కూడా ఎన్నికల కమిషన్ ఇప్పటికే పంపించాం ఇప్పటికే పంపించాం ఇదే అంశాలు తీసుకొని న్యాయపూర్వక కూడా చేయబోతా ఉన్నాం కోర్టు కోర్టుల్లో Right, thank you.